Hi friends, good afternoon. Welcome to Ramalaxmi Lali pooji. అందరికీ ముందుగా కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఇవాళ అయితే మేము పూజ చేసుకుంటున్నాం కార్తీక పౌర్ణమి. మా మమ్మీ అయితే బూరెలు వండింది, చూపిస్తా. నేనైతే స్కూల్ నుంచి వచ్చేసా మధ్యాహ్నం. ఇవాళ మాకు హాఫ్ డే. ఫ్రెండ్స్, ఇగోండి మా మమ్మీ అయితే బూరెలు వండింది.
హాయ్ అండి, కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అండి అందరికీ ముందుగా. ఈరోజైతే మేము కార్తీక పౌర్ణమి చేసుకుంటున్నాము. సాయంత్రం అయితే పూజ చేసుకుంటాం. మా లల్లి ఏమో వీడియో తీస్తుందండి, తీస్తుందంట. ఇప్పుడైతే ఇక తోమడానికి గిన్నెలు ఉన్నాయి. తోమేసిన తర్వాత స్నానాలు అయ్యాక పూజకి రెడీ అవుతాము. వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
Friends, good evening. మా పూజ అయితే రెడీ అయిపోయింది, నేను కూడా రెడీ అయిపోయాను. ఆ రోజు బర్మా బజార్కి వెళ్ళాం కదా, ఈ బట్టలు తీసుకున్నాం కదా, అవే వేసుకుంది మా పూజ. నేను కూడా అవే వేసుకున్నాను చూడండి. మా మమ్మీ అయితే శారీ కట్టుకుంది. పూజకి అయితే అంతా రెడీ అయిపోయింది. ఇప్పుడైతే మేము పూజ చేసేస్తాం. పూజ అయితే జీన్స్ వేసింది ఫ్రెండ్స్. పూజ చూడు ఇటు.
హాయ్ చెప్పమనా?
హాయ్ చెప్పు.
చెప్పేస్తుంది.
ఇగోండి జీన్స్ బాగుంది. పూజ హాయ్ చెప్పమ్మా.
చెప్పు చెప్పు, హాయ్ చెప్పు.
అమ్మాయి ఇటు చూడు, ఇటు చూడు. మా పూజ జీన్స్ బాగుందా? మా మమ్మీ కూడా రెడీ అయిపోయింది.
ఇప్పుడు దీపం పెడుతున్నాం.
మా మమ్మీ అయితే దీపం పెడుతుంది పైన. మా పూజ జీన్స్ బాగుంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి.
హాయ్ చెప్పేస్తుంది.
మా ఇద్దరిలో ఎవరి డ్రెస్ బాగుంది ఫ్రెండ్స్? నాదా మా పూజదా?
గుద్దేసుకుంటా, లేకు లేకు.
కామెంట్ చేయండి
లల్లి.
ఫ్రెండ్స్. మా పూజ అయితే అయిపోయింది. వన్స్ మోర్ అందరికీ పౌర్ణమి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. మా డాడీ అయితే ఇప్పుడు కథ చదివేస్తున్నారు. పూజీ హాయ్ చెప్పు అమ్మా.
హాయ్ చెప్పు. అమ్మ.
బ్రాహ్మణుడు ఉండును. అతను మూడు ఊళ్ళు వెళ్ళిన మూడే సోలలు బియ్యము, ఏడు ఊళ్ళు వెళ్ళిన ఏడే సోలల బియ్యము కొన్నాళ్ళు ఉండేవి. కొన్నాళ్ళుగా అలాగను కాలం గడుపుతును. మరి సేపట్లో కాలం గడుపుతూ మరి కొన్నాళ్ళకు సంతానం కలిగినది. తొలిసివురి ఆడపిల్ల పేరు పెదభాగ్యతమ్మ అని పేరు. చిన్న భాగ్యతమ్మను తూర్పు దుర్లాన వారికి ఇచ్చి వివాహం చేసుకొని పోయిను. చిన్న భాగ్యతమ్మను వారు జమీందారులు. ఈ పేద బ్రాహ్మణుడు ఉన్న దగ్గర మూడు ఊళ్ళకి వెళ్ళిన మూడే సోలలు, ఏడు ఊళ్ళకి వెళ్ళిన మూడే సోలలు బియ్యం తెచ్చుకొని జరుగుబాటుగా ఉండేది.
ఇది దండం పెట్టాలి.
ఇంతలోకి కార్తీక పౌర్ణమి లోగులు వచ్చాయి. వస్తే ఈ పేద బ్రాహ్మణుడు లోగులు ఉండి భార్య భర్తతో అన్నది, మనము అన్నముకు లోచుకొనలేదు. వెండి తోరాలు, లోగేటి తాలు ఏట మనకి బంగారపు తోరాలు లోగులు ఉండేవి అన్నది. అని ఈ ఎండి తోరాలు తీసుకుపోయి కాగేటి పాలలో పోసేసింది. 7 ఏళ్ల ఎండిపోయిన కాకర చెట్టు మొదట పోస్తే అది ఇష్టానుసారంగా గారు పూసింది. కొన్నాళ్ళకి పువ్వు పింజి గెల ఎత్తి కాసేసింది. రోజు చేటడ కాయలు తెప్పించి కోమటింటికి పట్టుకొని వెళితే 3 మాండి సోలలు నూకలు ఇచ్చారు. రోజు మా ఇంటికే పట్టుకురండి అను. ఆ కాకరకాయలు కాస్తే కెంపులు నవరత్నాలు ఉండే. పారపోసి కెంపులు నవరత్నాలు తీసుకుంటారు. ఈ బ్రాహ్మడికి ఎప్పుడులాగే మాదిరి పరిస్థితి వచ్చింది. తినడానికి అన్నము లేదు. అప్పుడు భర్తతోటి భార్య అన్నది, ఏమండి, మన తూర్పు దుల్లాను వారికి పెద్ద భాగ్యతమ్మను ఇచ్చినాము. మనకు మనము భార్యతో అన్నాడు. అప్పుడు భార్య ధర్మనే జ్ఞానము పోయి కాలేటి పోలి ఒక జత గావంచ అడగండి అని తెప్పించి ఆ కుర్రవాడికి కట్టబెట్టి చిన్నగా తూర్పు దొల్లాను వారు ఇంటికి.
ఫ్రెండ్స్, మా డాడీ అయితే కథ చదివేశారు.
రండి, దూరం వేసి బయటికి రండి ఒక 5 నిమిషాలు.
నానా హాయ్ చెప్పు. నానా హాయ్ చెప్పు.
బయటికి రండి 5 నిమిషాలు.
పూజ అయితే అయిపోయింది.
మేడం
ఫ్రెండ్స్, మా డాడీ అయితే కథ చదివేశారు. మా పూజ పాప అయితే అక్కడ ఉంది. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేడ మీదకి వెళ్తున్నాం చంద్రుడిని చూడడానికి. Let's go. అగోండి పెద్ద చందమామ వచ్చింది. పూజమ్మ హాయ్ చెప్పు. మా మమ్మీ అయితే వస్తుంది.
రా, అమ్మ దూరా.
మా
వెళ్ళి చందమామ చూపించావా? చాలా పెద్దగా వస్తుంది. అక్కడికి వెళ్ళు డ్రా, ట్యాంకీ దగ్గరికి వెళ్ళు.
అబ్బా బాగా కనబడుతుంది, చాలా పెద్దది.
ఏ సంవత్సరం కనిపించాలి?
అమ్మ పూజ అమ్మ చూడు బాగుందే పూజ తల్లి, బట్టలు బాగున్నాయి. అటు ఎందుకు
అయితే జీన్స్. మా ఇద్దరు డ్రెస్లో ఎవరి డ్రెస్ బాగున్నా అయితే కామెంట్ చేయండి. రెడ్ లేదంటే
పూజీ పూజీ
కామెంట్ చేయండి, రెడ్ are sky.
చీకటి వల్ల సరిగ్గా పడుతుంది కాదు.
పూజీ తిరుగు.
వద్దు వద్దు పడిపోద్ది.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే దీపం వెలుగుంది. మేమైతే ఇప్పుడు పడుకుని పోతున్నాం. తెల్లారైతే కలగూర పప్పు అన్నీ పెట్టి అప్పుడు మేము తినేసి అప్పుడు ఈ దేవుడి ఫోటో అయితే తీస్తాం. ఇప్పుడైతే మా మమ్మీ అయితే గిన్నెలు తోమేసింది. నోటి. Good night, bye bye.
Hi అండి, గుడ్ మార్నింగ్. నేనైతే బాగున్నానండి, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదైతే లక్షవారం బ్లాగ్ అండి, అంటే పౌర్ణమి తర్వాత రోజుకి. నేనైతే 5 అప్పుడు లెగిసాను. లెగిసి చెత్తలన్నీ తుడుచుకొని తడిగుడ్డలు అవి పెట్టేశాను. పెట్టేసి దీపం అయితే పెట్టేశాను. దేవుడి మూల దీపం అయితే పెట్టానండి. కిందనైతే ఇంకా పెట్టలేదు. ఇప్పుడైతే వంటలు చేస్తున్నానండి. ఇది పెసరపప్పు, ఇది చింతకాయలు చారుకి, కలగూర, పరవన్నము, అన్నము వండేసి ఇవి వేయించి అక్కడ ఆకులు ఉంటాయి కదండి, ఆకుల మీద పెట్టాలి. పెట్టిన తర్వాత ఒక పావు గంట అరగంట తర్వాత అవి తినాలి. వంటలంతా అయిపోయాక అప్పుడు దీపం పెట్టాలి అక్కడ కిందనే. తినేసిన తర్వాత అవన్నీ తీయాలి, తీసి గంగలో కలపాలి. అందుకే వాళ్ళు తొందరగా లేచి పనంతా చేసుకుంటున్నాం. చిన్న అమ్మాయి పెద్ద అమ్మాయి అయితే ఇంకా లేవలేదు. మా వారైతే స్నానానికి వెళ్ళారు. వాళ్ళని లేపేసి స్నానాలు చేయించాలి.
వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
Hi friends, good morning, welcome to Ramalaxmi Lali pooji. నేనైతే లేచిపోయా నిద్ర. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. మళ్ళీ తెల్లారి మా మమ్మీ అయితే కలగూర, అన్నం, ముద్దపప్పు, ఇంకా పరవన్నం పెట్టింది. ఇప్పుడు కొంచెంసేపు అయితే మేము తినేస్తాం. ఇవి ఇలా ఉంటుందండి. మా డాడీ అయితే అవి వేస్తున్నారు. నేనైతే ఇవాళ స్కూల్కి వెళ్ళట్లేదు. బుజ్జి హాయ్ చెప్పు.
ఇదైతే దేవుడి మూలండి, ఇంకా దీపం ఉంది. ఇప్పుడు బయట అన్నీ తీస్తాము. చిన్న అమ్మాయి అయితే పడుకుంది. అన్నీ కలిపి గంగలో కలపడానికని మా వారైతే వెళ్ళిపోయారు. మా లల్లి అయితే స్కూల్కి వెళ్ళిపోయింది, చిన్న అమ్మాయి పడుకుంది. నేనైతే వంట చేస్తాను కదా, అవన్నీ ఉంచి సరిపోతాయి మధ్యాహ్నానికి. రైస్, చింతకాయల రసం, ఇది పరమాన్నం, పప్పు, కలగూర అన్నీ సరిపోతాయండి. మధ్యాహ్నం అయితే వంట చేయవసరం లేదు. ఇవైతే తోమడానికి తోమాలి ఇవన్నీ. ఇంతటితో మా వీడియో ఎండ్ చేస్తున్నాం. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.